ముందుగా హిట్ టీవీ ప్రేక్షకులకి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ప్రస్తుతం మనతో ఉన్నారు సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ జగదేవ్ గారు. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
ముందుగా మీకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
మీకు కూడా రిపబ్లిక్ ఇండియాగా అవతరించిన ఈ రోజుని రాజ్యాంగబద్ధంగా నడిపించుకున్న భారతదేశ ప్రజలందరికీ కూడా మీ తరపున నా తరపున గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
Thank you sir. And next when coming to the topic, మన తెలుగు వాళ్ళకి పద్మ అవార్డ్స్ అనేది ఇవ్వడం జరిగింది.
అవును అవును.
సో దాన్ని బట్టి ఎవరికి ఇచ్చారో ఒకసారి మీకు మళ్ళీ మేము చెప్తాను. ఎవరంటే, సో ఏదైతే నాగేశ్వర్ రెడ్డి గారికి వైద్యంలో పద్మభూషణ్ ఇచ్చారు, nandamuri balakrishna గారికి పద్మభూషణ్ ఇచ్చారు కళలు, మందకృష్ణ మాదిగ గారికి పద్మశ్రీ ప్రజా వ్యవహారాలు, మిరియాల అప్పారావు గారికి పద్మశ్రీ ఇచ్చారు కళలు, కేఎల్ కృష్ణయ్య గారికి పద్మశ్రీ ఇచ్చారు సాహిత్యం, మాడుగుల నాగఫణి శర్మ గారికి పద్మశ్రీ ఇచ్చారు కళలు, పంచముఖి రాఘవాచార్యులు గారికి పద్మశ్రీ ఇచ్చారు సాహిత్యం. సో ఇక్కడ మన తెలుగు వాళ్ళకి పద్మ అవార్డ్స్ అనేది ఇవ్వడం జరిగింది. దానికి మీరేమంటారు సార్?
నిజంగా సంతోషించదగ్గ విషయమే. ఈ రిపబ్లిక్ డే సందర్భంగా ముందు రోజు రాష్ట్రపతి గారి ప్రసంగం అనంతరం ఈ పద్మ అవార్డ్స్ ప్రకటించడం జరిగింది. అయితే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ప్రముఖుల్లో పద్మ అవార్డుకి అర్హుడు, ఆయనకి ఎందుకు ఇంతవరకు ఇవ్వలేదు అనిపించుకునే వ్యక్తుల్లో nandamuri balakrishna గారు, నటరత్న, మందరం ముద్దుగా పిలుచుకునే జయబాలయ్య గారికి పద్మభూషణ్ ప్రకటించడం నిజంగా చాలా గొప్ప విషయమే. ఎందుకంటే కళలు సినిమాలో ఈ మొన్న 2023 ఆగస్టుకి సరిగ్గా ఆయన సినీ రంగ ప్రవేశం చేసి 50 ఏళ్ళు, అలాగే ఒక ఎమ్మెల్యేగా కూడా హ్యాట్రిక్ కొట్టారు ఆయన ప్రజా జీవితంలో హిందూపూర్ నుంచి.
ఎస్, హిందూపూర్లో.
తరువాత ఇండో అమెరికన్ బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్కి సంబంధించి చైర్మన్గా కూడా మంచి సేవలు అందిస్తున్నారు.
ఎస్.
అంటే ఆయన వైద్యానికి చెందిన వ్యక్తి అవుతాడు, ప్రజా రంగానికి చెందిన వ్యక్తి అవుతారు, కళలకు చెందిన వ్యక్తి కూడా అవుతారు. బట్ ఆయన మూడు కలిపి పద్మవిభూషణ్ కూడా ప్రకటించవచ్చు. బట్ పద్మభూషణ్ అని ఇప్పటికైనా ప్రకటించింది, అది నిజంగా సంతోషం. బాలయ్య ఫ్యాన్స్ అందరికి కూడా పండగ వాతావరణం.
ఓకే.
ఇకపోతే మరో తెలుగువారైన నాగేశ్వర రెడ్డి గారు, అంటే నాగేశ్వర రెడ్డి గారు అంటే పేరు చెప్తే తెలిసిపోతుంది, ఓకే సమ్ కిమ్స్ అధినేత అనుకుంటా నాకు తెలిసి ఈ నాగేశ్వర రెడ్డి గారు. సో ఆయన వైద్యలో సేవలకు గాను ఆయనకి పద్మ విభూషణ్ ప్రకటించింది. అంటే ఈసారి తెలుగు వారికి దగ్గర దగ్గర ఒక 9 మందికి ఎంతమందికో ప్రకటించింది. మొత్తం 139 అవార్డులు, పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మవిభూషణ్ ఈ మూడు రంగాల్లో కలిపి ఇందులో తెలుగువారికి దగ్గర దగ్గర 9-10 మందికి ప్రకటించారు. అందులో మన వి నాగేశ్వర రెడ్డి గారు, బాలయ్య గారు, అలాగే మందకృష్ణ మాదిగ గారు ప్రజా వ్యవహారాల కింద ఆయనకి పద్మశ్రీ ఇచ్చారు.
ఎస్. ఎస్.
అఫ్ కోర్స్ మేబీ ఇక్కడ కూడా పద్మ అవార్డ్స్లో కొంత కాంట్రవర్సీ కూడా వినిపిస్తూ ఉంటుంది. ప్రభుత్వానికి ఎవరైతే విధేయులుగా ఉంటారో, కేంద్ర ప్రభుత్వానికి ఎవరైతే ఫేవర్గా ఉంటారో వాళ్ళకి ఇస్తారు, మిగతా వాళ్ళు టాలెంటెడ్ ఉన్నా ఎవ్వరు అనే కాంట్రవర్సీ కూడా ఉంది, నడుస్తూనే ఉంది.
ఇది ఎప్పటి నుంచో నడుచుకుంటూ
అందులోకి సౌత్ అంటే ఎప్పుడూ ఉండి చిన్న చూపానండి. ఎందుకంటే
ఎందుకు సార్ సౌత్ అంటే ఇప్పటి వరకు ఎందుకు చిన్న చూపు?
ఏమిటో తెలియదు వాళ్ళు అసలు భారతదేశం అంటే ఎంతసేపు ఒక పథకాలు ఏవి తీసుకోండి, అవార్డ్స్ కానీ ఏవి తీసుకోండి కూడా నార్త్కే వెళ్తాయి. ఇప్పుడు మొన్న పంజాబ్ రైతులు బీభత్సంగా చేశారు. అందరూ మన వాళ్ళు కూడా తెలుసో తెలియకో స్టేటస్లు పెట్టేశారు, రైతుకి జై జవాన్ జై కిసాన్ అనుకోని. అంటే వాళ్ళు చెప్పేది, కేంద్ర ప్రభుత్వం ఎన్డీఏ గవర్నమెంట్ చెప్పేది ఏంటంటే, వాళ్ళు రిలీజ్ చేసే పథకాలు ఏవైతే ఉన్నాయో అవి 29 రాష్ట్రాలకి వర్తించేలా ఉండాలిగా. I mean 28 రాష్ట్రాలకు. అలా కాకుండా వాళ్ళ వరకే ఎక్కువ ఇచ్చేయాలంట. ఇది ఎక్కడ లెక్క? అంటే సౌత్ అనేది రాష్ట్రాలు కాదా? ఇందులో ఉన్న నిగూఢార్థం ఎవరికి తెలియదు. లేదు లేదు మనం రైతులు సపోర్ట్ చేయాలన్నట్టు మాట్లాడేస్తున్నారు మన వాళ్ళు కూడా. వాళ్ళు మొత్తానికే విస్తరించేలాగా పెట్టే పథకాలకి కేవలం వాళ్ళ వరకే పరిమితం చేసేలాగా ఎంతవరకు కరెక్ట్ కాదు కదా. ఈవెన్ మిలిటరీలో కూడా మీరు అబ్జర్వ్ చేయండి, నార్త్ వాళ్ళు ఎక్కువ మిలిటరీ ఉంటారు, సౌత్ వాళ్ళు మిలిటరీ చాలా తక్కువ అంటారు.
అవును.
తక్కువ ఎక్కువ ఎందుకంటే మొదటి రీజను, ఢిల్లీ, కాశ్మీర్ ఇవన్నీ కూడా నార్త్లో ఉండే వాళ్ళకి మహా అయితే ఒక 8 hours to 12 hours journey కదా.
అవును.
సో ఎవరైనా ఈజీగా ట్రైన్లో వెళ్తే ఒక 2 days week off తీసుకుంటే వెళ్తాడు, మళ్ళీ ఇంటికి వెళ్ళి వచ్చేస్తాడు. అదే మన వాళ్ళు వెళ్తే మళ్ళీ లాంగ్ లీవ్ 1 month 3 months leave తీసుకుని రావాలి తప్ప మిగతా వెళ్ళలేని పరిస్థితి పోతుందని.
ఒక 4 days జర్నీలో పోతుంది.
దానికి మనోళ్ళు సౌత్ వాళ్ళకి దేశభక్తి తక్కువ, నార్త్ వాళ్ళకి ఎక్కువ అన్నట్టు కూడా పోర్ట్రే చేస్తుంటారు. అంటే ఎన్ని విభేదాలు ఉన్నాయి చూడండి. నెక్స్ట్ ప్రియాంక చోప్రా, సైఫ్ అలీ ఖాన్ లాంటి వాళ్ళు కూడా, అంటే వాళ్ళు నటులు కాదని కాదు నా ఉద్దేశం, వాళ్ళకు కూడా పద్మశ్రీలు ఇచ్చేసి ఉన్న సందర్భాలు ఉన్నాయి. మన తెలుగులో ఒక గుమ్మడి వెంకటేశ్వరరావు గారు కానీ, లేదంటే మన ఎవరు ఆవిడ పేరు జయసుధ గారు కానీ, ఎలాంటి యాక్టర్స్, ఎలాంటి యాక్ట్రెస్లు వీళ్ళందరూ, వీళ్ళకి ఏం లేదే.
అవును.
బాలయ్య గారు కూడా ఇప్పుడు ప్రకటించడం ఏంటండి?
అవును.
బాలయ్య గారు 50 ఏళ్ళు అయిపోయింది ఇండస్ట్రీకి వచ్చి, ఇప్పుడు పద్మభూషణ్ ప్రకటించడం ఏంటి? అంటే ప్రభుత్వంతో విధేయుడిగా, ప్రభుత్వంకి ఫేవర్గా ఉంటేనే చూస్తారా, చేస్తారా? ఇంకా ఎన్డీఏ కూటమి వచ్చింది కాబట్టి ఓకే, సౌత్లో కూడా మన వాళ్ళు భాగస్వామి అందులో ఉన్నారు కాబట్టి ఇవైనా వస్తున్నాయి, వచ్చేది కాకపోవచ్చు.
లేకపోతే అది కూడా వచ్చేది కాదా సార్? Okay.
ఇప్పుడు లతా మంగేష్కర్ గారు గ్రేటెస్ట్ సింగర్ అండి, ఒప్పుకుంటాను నేను, Singer.
Yes. Legendary singer.
మరి జానకమ్మ కాదా? జానకమ్మ గారిలాగా ముసలి వాయిసు, పిల్ల వాయిసు, మిమిక్రీతో పాడగల సత్తా భారతదేశంలో ఏ సింగర్కైనా ఉందా?
స్టిల్ బతికే ఉన్నారు ఆవిడ.
లేదు.
మరి ఆవిడకి ఒక్క 3-4 ఏళ్ళ కిందట పద్మశ్రీ ప్రకటించారండి.
హ్మ్.
పద్మ విభూషణ్ కూడా కాదు, పద్మశ్రీ జానకమ్మ గారికి.
హ్మ్.
చెప్పండి మరి.
హ్మ్.
ఇప్పుడు ఆవిడకి డైరెక్ట్గా భారతరత్న ఇచ్చేశారు. ఎవరికి? లతా మంగేష్కర్ గారికి. అంటే మరి హిందీ పాటలు పాడే అదే సంగీతమా? కర్ణాటక సంగీతం సంగీతం కాదు, హిందుస్థానీ సంగీతమే సంగీతమా?
హ్మ్.
చెప్పండి మరి.
ఓకే.
అంటే నేను ఆవిడకి ఇచ్చారు తప్పని అనట్లే, ఆవిడ గ్రేట్ సింగరు. మరి బాలసుబ్రహ్మణ్యం గారు ఆయనకి పద్మవిభూషణ్ వరకే ఇచ్చారుగా.
యెస్. భారతరత్న.
బాలసుబ్రహ్మణ్యం లాంటి వేల పాటలు, 37,000 పైచిలుకు పాటలు ఇంకా భవిష్యత్తులో కూడా ఆవిడ పాడలేడేమో, ఛాలెంజ్ అది.
అవును. అవును.
మరి అటువంటి వ్యక్తికి ఎక్కడ మరి ఇచ్చారండి? ఎన్టీఆర్ గారు ఎప్పటి నుంచి ట్రై చేస్తున్నారంటే భారతరత్న ఇవ్వాలని.
యెస్. ఇప్పటి
ఎన్టీఆర్ గారు యాక్ట్ చేసినన్ని షేడ్స్, ఎన్టీఆర్ గారు యాక్ట్ చేసినన్ని ఏంటంటే డిఫరెంట్ జానర్స్ భారతదేశ చరిత్రలో ఎవడూ చేయలేదు, ఇంకా చేయలేడు కూడా.
హ్మ్.
ఎందుకంటే 2011లోనో 12లో, నాకు 11లో అనుకుంటా, 100 ఏళ్ల భారతదేశ చరిత్ర, 100 ఏళ్ల సినీ చరిత్ర అంటే 2019లో 11లో రాజా హరిశ్చంద్ర సినిమా రిలీజ్ అయిందంట, మూకీ సినిమా.
హ్మ్.
సో మరలా 2011కి 100 ఏళ్ళు పూర్తయింది కదా భారతీయ సినిమా. ఈ సందర్భంగా కొంతమంది ప్రముఖులు కలిపి ఒక సర్వే పెట్టి సర్వే నిర్వహించారు. ఎప్పటికీ ప్రజాదరణ ఎక్కువగా ఉన్న నటీనటుల్ని, సినిమాల్ని అన్నీ లిస్ట్ అవుట్ చేస్తే నెంబర్ 1 పొజిషన్లో ఎవరు వచ్చారు తెలుసా అండి? మహానుభావుడు నందమూరి తారక రామారావు.
హ్మ్.
మీరు బాలీవుడ్లో ఖాన్లు, తోపులు, సూపర్ స్టార్లు ఉన్నారుగా, మరి వాళ్ళు ఎవరు ఎందుకు ఫస్ట్ ప్లేస్లో రాలేదంటారు?
ఓకే.
నెంబర్ 1 పొజిషన్లో ఎన్టీఆర్ గారు ఉన్నారు. ఏది ఎప్పటికీ ప్రజాదరణ తగ్గని, వన్య తగ్గని నటుడు ఎవరంటే ఎన్టీఆర్ ఫస్ట్ ప్లేస్ అంట.
హ్మ్.
ఇకపోతే మ్యూజిక్ కోసం తీసుకుంటే బాలీవుడ్ సూపర్ ఆ సాంగ్స్ అబ్బా ఏముంటారు అంటారు కదా, మరి ఫస్ట్ ప్లేస్లో ఇళయరాజా గారు ఎందుకు వచ్చారండి తెలుసా మీకు?
హ్మ్.
First place Ilaiyaraaja, second AR Rahman music కాన్సర్ట్లో, థర్డ్ బాలసుబ్రహ్మణ్యం గారు.
హ్మ్.
మరి ఇక్కడ ఎవరైనా లతా మంగేష్కర్ గారు లేదా గుల్షన్ కుమార్ గారు, కిషోర్ కుమార్ గారు బాలీవుడ్లో, తర్వాత ఆయన ముస్లిం అతని పేరు ఉంటుంది సార్, మహమ్మద్ ఏదో సూపర్ సింగర్ ఆయన.
ఓకే.
ఈవెన్ బాలసుబ్రహ్మణ్యం గారు కూడా ఆయన ఫ్యాన్.
ఓకే.
చాలా పాత సినిమాలకి, రాజ్ కపూర్ సినిమాలకి పాడిన వ్యక్తి ఆయన.
హ్మ్.
అలాంటి వాళ్ళకి కూడా ఎందుకు ఫస్ట్ ప్లేస్ రాలేదంటారు మరి? అంత ఫెమిలియర్గా అయితే ఆయన తక్కువ చేసే ఉద్దేశం కాదు. అంటే మొదటి నుంచి కూడా అంటే సౌత్ వరకు వస్తే చాలా ఇది, ఈవెన్ అవార్డ్స్లో బెస్ట్ ఫిల్మ్ అవార్డ్స్ కూడా ఎప్పుడూ ఉండదు.
హ్మ్.
బెస్ట్ యాక్టర్ అవార్డు కూడా ఇప్పుడిప్పుడు మన బాహుబలి సినిమా మన అదేంటది బెస్ట్ యాక్టర్గా మన బన్నీ గారు కదా ఫస్ట్ రావడం.
'బాహుబలి'.
ఏంటి ఎంతవరకు తెలుగులో ఎంత ప్రజాదరణ పొందిన ఎన్టీఆర్ గారు కూడా ఎప్పుడు బెస్ట్ యాక్టర్ అవార్డు ఇవ్వలేదే.
అవును. అవును.
నాగేశ్వరరావు గారు దేవదాసు సినిమా ఈరోజు ఇండియన్ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో దాని మీద అదొక కేస్ స్టడీ, దాని మీద ఒక 1 వీక్ లెసన్ ఉంటుందంట ఏ యాక్టర్ వెళ్ళినా కూడా.
హ్మ్.
అదే దేవదాసు దిలీప్ కుమార్ గారు యాక్ట్ చేశారు, షారుఖ్ ఖాన్ గారు యాక్ట్ చేశారు, రకరకాల మిగతా భాష వాళ్ళు కూడా యాక్ట్ చేశారు. బట్ ఈ రోజుకి అక్కినేని నాగేశ్వరరావు గారు నటించిన దేవదాసే ప్రామాణికంగా ఎందుకు పెట్టారండి యాక్టింగ్కి?
ఓకే.
మరి వాళ్ళకేం ప్రకటించారా?
<clears throat>
Even అది నేను చెప్పింది కాదు, నాగ చైతన్య గారు ఆయన ఇంటర్వ్యూలో ఆయన పూణే ఫిల్మ్ ఇన్స్టిట్యూట్కి వెళ్ళి చేస్తున్నప్పుడు రేపు వచ్చేటప్పుడు మనకి సబ్జెక్టు దేవదాసు చూసుకోండి రండి అని చెప్పారట. దేవదాస్ సినిమా అంటే ఓకే, అందరూ దేవదాస్ అంటే వీళ్ళందరికీ దిలీప్ కుమార్ గారు యాక్ట్ చేసిన దేవదాసే తెలుసు చాలా మందికి. వెంటనే ఆయన ప్రొఫెసర్ మెన్షన్ చేశాడట, the great ANR నటించిన తెలుగు దేవదాస్ మూవీ చూసుకున్నాడు అని చెప్పాడు. భాషాణాలు సబ్ టైటిల్స్తో చూసి నేర్చుకున్నాండి. అప్పుడు నాగచైతన్య మైండ్, ఓహో తాతగారి సినిమా ఒక లెసన్, ఒక డిక్షనరీయా అని చెప్పి ఆ రోజు నైట్ చూశాడంట తెలుగు దేవదాస్.
ఓకే. ఓకే.
తెలుగు దేవదాస్ నటించేసరికి అక్కినేని నాగేశ్వరరావు గారి వయసు కేవలం 20 ఏళ్ళు. 1920 20 ఏళ్ళు 30 ఏళ్ళు సంథింగ్. 23లో పుట్టిన వ్యక్తి 1953లో వచ్చింది దేవదాస్ సినిమా. అప్పటికి ఇప్పుడంటే పాత సినిమాలు, వెబ్ సిరీస్ అన్నీ చూసి యాక్టింగ్ నేర్చుకుంటారు. అప్పుడు వాళ్ళు అప్పటికి ఇంకా నాటకాలు కూడా అంత విస్తృతం కాదు. ఎట్లా నటించాడండి ఆయన?
అవును.
మరి వాళ్ళకి ఎక్కడైనా గుర్తింపు దక్కిందా? అది కదా.
లేదు సార్. ఇప్పుడు మనం చూసినట్లయితే ఏదైతే ఇప్పుడు మీరు సౌత్ ఇండియా అంటే ఎందుకు అంత చిన్న చూపు అని మీరు మాట్లాడుతున్నారు కదా సార్. ఇప్పుడున్న భాగస్వామి ఇప్పుడు కూటమి ఉన్నారు, మన తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించిన వ్యక్తులు ఉన్నారు, తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించిన చాలా దగ్గర బంధువులు కూడా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారికి. చంద్రబాబు నాయుడు గారు ఇండస్ట్రీ ఎప్పటి నుంచో ఫర్రే, నెక్స్ట్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. వీళ్ళిద్దరు ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు కూడా ఎన్టీఆర్ గారికి, సీనియర్ ఎన్టీఆర్ గారికి భారతరత్న ఇవ్వలేదంటే ఇప్పుడు దాన్ని ఏమని చూసుకోవాలి సార్?
మొన్న కూడా మళ్ళీ అదే ప్రస్తావనకు వచ్చింది కదా, ఎన్టీఆర్ గారికి భారతరత్న ప్రకటించాలి
అది ఆయన వర్ధంతి అప్పుడు
అని కూడా వచ్చింది. ఈవెన్ ఎన్టీఆర్ గారు 100 years ఏది మొన్న లాస్ట్ ఇయర్ చేశారు కదా, 100వ జయంతికి సంబంధించి.
<coughs> అవును చేశారు, జయంతి. జయంతి.
అప్పుడు కూడా ఇదే తీర్మానం చేశారు, మనం ఎలాగైనా నెక్స్ట్ గవర్నమెంట్ ఫామ్ చేసుకున్నాక ఖచ్చితంగా ఎన్టీఆర్ గారికి భారతరత్న ప్రకటించే వరకు నిద్రపోవద్దు అనే ఒక తీర్మానం అయితే చేసుకున్నారు.
ఓకే.
ఈవెన్ మహానాడులో కూడా అది ప్రస్తావనకు వచ్చిందంట.
ఓకే.
ఎందుకంటే ఇవ్వాలండి. ఇప్పుడు చాలామంది ఏం చెప్తారంటే వాళ్ళు వ్యక్తిగత కూడా జీవితం కూడా చూస్తారు, వ్యక్తిగత జీవితాన్ని కూడా బేరీజ్ వేసుకొని చూస్తారు, అందువల్ల ఇవ్వలేదంటే వ్యక్తిగతంకి కళలకి సంబంధం ఏంటి? ఎవరిష్టం వాళ్ళది, ఎవరు లైఫ్ వాళ్ళది. కళల వరకు మనం ఆయనకి వేవేల నోర్లతో కొనియాడుతున్నాం. అది కదా ఎన్టీఆర్ గారి ఒక రావణాసురుడు ఆయనే, రాముడు ఆయనే, కృష్ణుడు ఆయనే, దుర్యోధనుడు ఆయనే, పెద్ద పెద్ద ఋషులు, బ్రహ్మనాయుడు లాంటి క్యారెక్టర్ ఎట్లా చేసేవాడు ఆయన. పైగా దానవీర శూరకర్ణ సినిమా అయితే చాలా మందికి ఒక డిక్షనరీ అది. కర్ణుడు, కృష్ణుడు, దుర్యోధనుడు ఆయనే. కథ, స్క్రీన్ ప్లే, మాటలు, దర్శకత్వం కూడా నందమూరి తారక రామారావే, ఆయన సొంత బ్యానర్లో.
ఎవడే ఇప్పుడంటే గ్రాఫిక్స్ వచ్చేసాయి.
అవును.
అప్పుడేం లేని టైంలో అటువైపు కర్ణుడు మాట్లాడుతుంటే ఇటువైపు దుర్యోధనుడుగా నిలబడాలి. కర్ణుడు ఏ మాటలు మాట్లాడుతున్నాడో దానికి తగ్గ ఎక్స్ప్రెషన్ దుర్యోధనుడు ఇవ్వాలి.
హ్మ్.
ఇవ్వాలంటే అది వేరే షూట్ చేస్తారు, ఇది వేరే షూట్ చేస్తారు. ఆ మాటల నుంచి ఆడు మాటలు ఎలా మాట్లాడుతున్నాడో ఒకసారి ఆ ఎక్స్ప్రెషన్ ఇక్కడ ఇవ్వాలి, ఇది వేరే షూట్ చేస్తారు.
ఓకే.
మళ్ళీ అక్కడ కర్ణుడు డైలాగ్ చెప్పినప్పుడు అక్కడ వేరే ఎక్స్ప్రెషన్ పెట్టాలి, అక్కడ వేరే చూస్తారు.
హ్మ్.
మొత్తం ఎన్టీఆర్ఏ, కానీ జనాలు అది మర్చిపోయి బా దుర్యోధనుడు రా, మంచి పని అయిందిరా దుర్యోధనుడికి, ఇక్కడ కృష్ణుడు బా అయిందిరా, ఇద్దరూ ఒకటే కదా.
హ్మ్. అవును.
అక్కడ ఎన్టీఆర్ అని మర్చిపోతున్నామంటే ఏమి పెర్ఫార్మెన్స్ చూసుకోండి కదా.
అవును. అవును.
ఎన్టీఆర్కి ఒక రకమైన, దుర్యోధనుడికి ఒక రకమైన గెటప్, కృష్ణుడికి ఒక రకమైన రంగు, కర్ణుడికి ఒక రకమైన రంగు. అది ఎలాంటి టాలెంట్ అండి అది.
హ్మ్.
మళ్ళీ ఎంత చేస్తే 60 రోజులు 70 రోజులు తీసేశారంట.
<chuckles> హ్మ్.
మరి అంటే ఎన్ని అవార్డ్స్ ప్రకటించవచ్చు వాళ్ళకి?
అవును.
ఏమైనా ప్రకటించారా? మరి ఇవన్నీ నేను అనేది చిన్న ఈవెన్ బ్యూరో ఉంటుంది ఆ ఫిల్మ్ సెలక్షన్ సంబంధించి, అందులో సౌత్ వాళ్ళకి ఎంతమందికి ఉంది మెంబర్షిప్లు, ఎంతమంది ఉన్నారు?
హ్మ్.
ఎవరో మన చూసారా నిరీక్షణ సినిమాలో హీరోయిన్, ఆవిడ పేరు మర్చిపోయాను, ఆవిడ ఒక మెంబరు. తెలుగులో కూడా ఎవరో ఒక మెంబరు. ఒకరి సౌత్ నుంచి ఒక మహా అయితే నలుగురు ఐదుగురు ఉంటారండి, మిగతా 10 మంది నార్త్ వాళ్ళే.
హ్మ్.
వాడికి ఇక్కడ భాష ఏం అర్థమవుతుంది, వీడి ఫీలింగ్ ఏమవుతుంది అర్థమవుతుంది, ఈ భావజాల ప్రకటన ఎలా అర్థమవుతుంది, అర్థమవుతుంది. కాబట్టి ఇది పెద్ద యాక్టింగ్ కాదు వాళ్ళకి, బాలీవుడ్ వాళ్ళదే యాక్టింగ్.
హ్మ్.
4 డ్యూయెట్లు 4 పాటలు పెట్టేస్తే బా ఏం సూపర్ రా అంటే ఇవన్నీ ఎప్పటి నుంచో నడుస్తున్నవే.
అయిపోయింది. హ్మ్. సార్ ఇప్పుడు చిన్న చూపు అనేది ఇప్పుడన్నంత కొంచెం తగ్గిందా సార్ ఆ ప్రభావం అనేది?
కొంచెం తగ్గింది.
ఓకే.
ఎందుకు తగ్గిందంటే ఇప్పుడు మన సినిమాలు అక్కడ జెండా ఎగరేస్తున్నాయి.
హ్మ్.
ఎప్పుడైతే కార్తికేయ లాంటి ఒక చిన్న సినిమా ఇండియన్ సినిమాగా అవతరించి బ్లాక్ బాస్టర్ అయిపోయిందో బాలీవుడ్లో సహా, బాలీవుడ్ మీడియా అంతా కోడే కూసింది.
హ్మ్.
అరే ఈ కృష్ణుడి అంశాలు మహాభారతం సంబంధించి రామాయణం సంబంధించి నార్త్లో అక్కడ జరిగాయి, అక్కడ మూలాలు ఇప్పటికీ దొరుకుతున్నాయి కదా.
అవును.
ఇక్కడ రాని థాట్ సౌత్ వాళ్ళకి ఎలా వస్తుంది? వాళ్ళకి వచ్చిన థాట్ మీకు ఎందుకు రావట్లేదు? మీరు ఎందుకు తీయలేకపోతున్నారు? ఎంతసేపు డ్యూయెట్లు ఫైట్లు పాటలేనా, వేరేది రాదా అని మీడియా అంతా కూడా దుమ్మెత్తిపోసింది. బాలీవుడ్ వాళ్ళకి నాకు తెలిసి లాస్ట్ 5-6 ఇయర్స్ నుంచి ఒక హిట్ లేదు. ఆ ఉన్న హిట్లు కూడా మన నుంచి వెళ్ళిన రీమేక్లే.
ఓకే.
మీరు ఏది తీసుకోండి, మరి అయిపోయిందిగా, తెలుస్తుందిగా జనాలకి.
హ్మ్.
ఓహో, ఇప్పుడు పాన్ ఇండియా సినిమా ఇండియన్ సినిమాగా అవతరించింది ఎప్పుడండి? Because of Rajamouli కదా. ఎవరు అవునుకున్నా కాదన్నా because ఆఫ్ ప్రభాసే కదా.
'బాహుబలి'. అవును.
మరి అయిపోయింది.
హ్మ్.
ఇప్పుడు ఈరోజు ఒకప్పుడు ఇదే హిందీ హీరోయిన్లు కూడా చెప్తున్నా, చాలామంది పేర్లు అనవసరం, ఇక్కడ ముందు ఒక అవకాశం తెలుగులోకి రావడం లేదా తమిళ్లో చేయడం, వెంటనే కొద్దిగా ఇమేజ్ వచ్చేసరికి నేను ఇంకా తెలుగులో చేయను, బాలీవుడ్ హిందీయే చేస్తానంట. అక్కడ ఎవ్వడు పట్టించుకోడు అసలు.
హ్మ్.
కోటా శ్రీనివాసరావు గారి యొక్క ఆవేదన కూడా ఇదే. దాన్ని వాళ్ళు వేరే వేరే విధంగా చాలామంది అర్థం చేసుకున్నారు. కానీ అరే మనం వెళ్తే అక్కడికి కనీసం ఒక చైరే కూడా వేయడు కూర్చోమని. వాళ్ళు ఇక్కడికి వస్తే తనకి, వాళ్ళ అమ్మకి, వాడి అసిస్టెంట్కి ఒక క్యార్వాను, support, 5 star హోటల్లో అకామిడేషను, మన కనీసం తిండి పెట్టర్రా వాళ్ళు.
5 star hotel. హుహు.
మనకిచ్చిన ఆ రోజు యాక్ట్ చేసామా, తీసుకో 50,000 వెళ్ళిపో.
హ్మ్.
మనం ఎంత గౌరవం ఇస్తాము అంటే మన వాడేదో బిహేవ్ చేశాడు మనం చేస్తామా, మన గౌరవం మనం ఇవ్వమా, పెద్ద నీతులు చెప్తారు.
<chuckles>
నిజమే, వాడు ఎప్పటికీ తెలుసుకోవట్లేదు. అప్పుడు ఏం చేయాలి?
ఓకే.
10 సార్లు మనం పువ్వుతో గుచ్చినా వాడు 11వసారి కూడా ముళ్ళుతోనే గుచ్చుతున్నాడు. అలాంటి వాడిని ఏం చేయాలి? 11వసారి మళ్ళీ మనం పువ్వుతో గుచ్చొద్దు, వదిలేయండి, అప్పుడు తెలుస్తుంది.
హ్మ్.
వాళ్ళు పెద్ద తోపు నటుల్లాగా మళ్ళీ ABCDEFGH అని చెప్పేవాళ్ళే.
ఓకే. హుహు.
డైలాగ్స్ ఒక్కటి చెప్పడం రాదు, నోరు తిరగదు.
హుహు.
ద్రవిడ భాషల్లో ఉన్న టంగ్ ట్విస్ట్ నార్త్లో లేదు. హిందీ భాషలో అంత నాలుక తిరుగుతుందా వాళ్ళకి? తిరగదు.
లేదు. సార్, ఇప్పుడు ఇదే పద్మ అవార్డ్స్ మీద ఇది రేవంత్ రెడ్డి గారు అసంతృప్తితో ఉన్నారని వింటున్నాం గదా! దేనివల్ల సార్ ఆయన అసంతృప్తి?
యాక్చువల్గా రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం తరపున కూడా కొన్ని పేర్లు సిఫారసు అంటే పద్మ అవార్డ్స్కి సంబంధించి అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా కేంద్ర ప్రభుత్వం లేఖ రాస్తుంది. ఈసారి పద్మ అవార్డ్స్ ఇవ్వాలనుకుంటున్నాం, మీ ప్రతిపాదించే పేర్లు ఉంటే ఇవ్వండి, మీరు ప్రపోజ్ చేసేవి ఉంటే అని అడుగుతుంది. అలా అడిగినప్పుడు వీళ్ళు రాష్ట్ర ప్రభుత్వంగా ఒక లెటర్ హెడ్ మీద మేము ఫలానా ఈ కళలకు సంబంధించి, వైద్యం సంబంధించి, దీనికి సంబంధించి అని కొన్ని పేర్లు మెన్షన్ చేసి ఇస్తారు. అలా మెన్షన్ చేసిన దాంట్లో ప్రముఖులైన మన గద్దర్, స్వర్గీయ గద్దర్ ప్రజాగాయకుడు, నిజంగా దానికి పేరు నంది అవార్డ్స్ పేరు కూడా గద్దర్ అవార్డ్స్గా కూడా రేవంత్ రెడ్డి గారు మార్చారు.
అవును. యెస్.
అది చాలా గ్రేట్ డెసిషన్. సో ఇప్పుడు అటువంటి గద్దర్ గారికి కూడా ఒక అవార్డు ప్రకటించాలనేది ఆ ప్రపోజల్లో ఉంది. తర్వాత మన ఇంకో ప్రజాగాయకు గోరేటి వెంకన్న గారు, ఇట్లా కొంతమంది ప్రముఖులు ఉన్నారు. ఏదైతే తెలంగాణ ఉద్యమంలో కూడా కీలకంగా వ్యవహరించిన వ్యక్తులకి ఒక 5-6 పేర్లు సిఫార్సు చేశారు, ఎక్కువ మంది కాదు. వాళ్ళలో కనీసం ఒక ఇద్దరు ముగ్గురికైనా ప్రకటించుంటే ఓకేలే, ఇంతమంది మొత్తం 28 రాష్ట్రాలలో అంతమందికి ఇవ్వాలంటే కుదరదు, ఇబ్బంది అవుతుంది సందర్భంలో ఇవ్వకపోయి ఉండొచ్చు.
హ్మ్.
కానీ నాకు ఇవాళ ఉదయం తెలిసింది విషయం ఏంటంటే పద్మశ్రీ అవార్డులు ఫారినర్స్ కూడా ఇస్తారంట.
ఫారినర్స్.
ఫారినర్స్ కూడా అంటే మన కొన్ని కొన్ని ప్రాజెక్ట్స్కి మన భారతీయులు కొలాబరేషన్ అయిన వాటికి కూడా, లేదా భారతదేశంతో సన్నిహితంగా మెలిగిన కొంతమందికి కూడా ఇస్తారట. అలాగా ఒక 10 మంది ఫారినర్స్ కూడా ఉన్నారు. అందులో ఒక జపనీయుడు, 5 US వాళ్ళు కూడా ఉన్నారంట. సో అంటే ఇలాంటివి తెలిసినప్పుడు అరే విదేశీయులకు కూడా పద్మశ్రీ ఇవ్వగాలేంది, మన భారతీయుల్లో మన వాళ్ళకే ముందు ప్రాధాన్యత ఇవ్వచ్చుగా. సో అలాంటప్పుడు రేవంత్ రెడ్డి గారు అసంతృప్తి ప్రకటించడంలో తప్పు లేదుగా. ఇప్పుడు ఆయన ప్రపోజ్ చేసిందే ఒక 5గురిని 6గురిని, ఆ 5గురు 6గురు పేర్లలో కనీసం ముగ్గురికైనా ప్రకటించుంటే ఆయన హ్యాపీగా ఫీల్ అయ్యేవాడుగా. ఇప్పుడు ఎలా వస్తుంది, ఓహో ఇది కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి, అది ఎన్డీఏ కూటమి కాబట్టి ఆ వివక్ష చూపించారనే ఫీలింగ్ అయితే వస్తుంది కదా.
సో అదే ఆయన అసంతృప్తి వ్యక్తం చేశారు. బట్ అసంతృప్తి వ్యక్తం చేసిన ఒక ముఖ్యమంత్రిగా ఎవరైతే మన నాగేశ్వర రెడ్డి గారికి పద్మవిభూషణ్, బాలయ్య గారికి పద్మభూషణం వచ్చిన నేపథ్యంలో, మందకృష్ణ మాదిగ గారికి పద్మశ్రీ వచ్చిన నేపథ్యం, దాన్ని శుభాకాంక్షలు కూడా తెలిపారు. చెప్తూనే అసంతృప్తి వ్యక్తం చేశారు. వీళ్ళు ప్రభుత్వం నుంచి కూడా ఒక 6 10 మంది చెప్పినప్పుడు ఒక 1/3 ముగ్గురికి నలుగురికైనా ప్రకటిస్తే బాగుంటుంది కదా.
అవును.
విదేశీయులకు ప్రకటించగలేంది వీళ్ళకి ప్రకటిస్తే తప్పే ఉంది.
అవును.
దానికి కూడా నాకు తెలిసి లిమిట్ అంటూ ఏం లేదు. ఈ ఇయర్ 139 మంది ప్రకటించారు. లాస్ట్ ఇయర్ ఇంకొంచెం తక్కువ ప్రకటించవచ్చు, ఎక్కువ ప్రకటించవచ్చు, వాళ్ళ చేతిలో ఉంది లిమిటేషన్. నాకు తెలిసి దాని మరి అంత లిమిటేషన్ ఉందో లేదో నాకు తెలియదు, ఎందుకంటే అది వేరీ అవుతూ వస్తుంది ఆ ఫిగర్ ఏదైతే ఉందో అది. మరి అలాంటప్పుడు ఇంకొక 2 ఎక్స్ట్రా ప్రకటించడం వల్ల నష్టమే ఉంది. అదొక వాళ్ళు చేసే సేవలకి గుర్తింపే తప్ప వాళ్ళకి మించి మించి వాళ్ళు చేసిన సేవలకన్నా అవార్డు పెద్ద గొప్పదేం కాదు. ప్రజల గుర్తింపే పెద్ద అవార్డు. సో ఇది కూడా వస్తే ఓకే, పద్మశ్రీ వచ్చిందిరా అని వాళ్ళకొక అరే మనం చేసే సేవలకి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వమే గుర్తించిందబ్బా అనే ఫీల్లో వాడు ఇంకాస్త చక్కగా పనిచేస్తాడు కదా అనేది ఈ పురస్కారాల యొక్క ప్రధాన ఉద్దేశం. దాన్ని కూడా పెడచెవిన పెట్టారు కాబట్టి రేవంత్ రెడ్డి గారు నిరసన, అదే దాన్ని అసంతృప్తి వ్యక్తం చేయడంలో తప్పు లేదు. ఈ విషయంలో నేను రేవంత్ రెడ్డి గారికే సపోర్ట్ చేస్తాను.
ఓకే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.